రెండు నరుకుల్లో తెగిపోయింది మొత్తం. అదిగా మనసుగారు రావిడే కమ్ముల చూడు ఉన్నప్పుడు బాగా బాగా అప్పుడు రేట్ అంతా 60 రూపాయలు గొప్ప రేటు.
ఆహా! హుహు. ఆహా! మీరు అరటి తోట, పామాయిల్ తోట, తర్వాత పనస తోట కూడా పండిస్తున్నారండి. ఆటిలతో పాటు varichenu కూడా పండిస్తున్నారండి?
varichenu కూడా పండిస్తున్నామండి.
ఆహాహా! హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని. ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో శ్రీనివాసరావు గారు ఉన్నారండి. ఈయన సోమవారం గ్రామానికి చెందిన రైతు గారండి. ఈయన అరటి తోట 3 ఎకరాల్లో పండించడం జరుగుతుంది. ఈయన ఏ పద్ధతుల ద్వారా అరటి తోట పండిస్తారో ఏటన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి. ఇక్కడ మీరు వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి?
వ్యవసాయం అయితే చిన్నప్పటి నుంచి చేస్తున్నాను నేను. అయితే ఈ అరటి తోట మాత్రం 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇందులో అంతర పంట పామాయిల్ కూడా వేసుకున్నాం.
3 సంవత్సరాలు. ఆహా! అంతర పంట కింద పామాయిల్ కూడా వేసారండి. ఆహాహా!
ఈ సంవత్సరం నుంచి తీసేస్తాం. అంటే ఈ మొక్కలు ఎదిగిపోయి కదా కాతనే, ఈ పాలు తీసేస్తాం.
ఆయ్. ఆహా! మీరు అరటి తోట వేసే ముందు ఎలాంటి పద్ధతులు అనేది అవలంబిస్తారండి?
ముందు దుక్కు దున్నేస్తామండి ట్రాక్టర్ తోటి.
ఆయ్. ఆయ్.
దున్నేసిన తర్వాత ఒక 4 తబాలు దున్నుతాం.
ఆయ్.
దున్నిన తర్వాత అరటిపిల్ల మార్చి ఏప్రిల్లో లాస్ట్లో వేస్తాం, అంటే 29వ తారీఖు.
ఆహాహా!
మాకు వచ్చి మళ్ళా 11 నెలలు అవుతులోకి ఈనేసి తయారైపోవడం జరుగుతుంది.
ఆహా!
నెక్స్ట్ టైము ఓ నెల ముందు అవుతుంది, మళ్ళీ 3 టైము ఇంకో నెల ముందు అవుతుంది.
ఆహా!
అలాగా 2 సంవత్సరాల్లో 3 పంటలు పండుతుంది.
3 పంటలు పండుతదండి. ఇది మాకు అరటి పిల్లలనేది మీరే సొంతంగా ఎక్కడన్నా ఏసి తెచ్చుకుంటారండి? లేకపోతే బయట కొంటారండి?
బయట ఈ ఏసీ వాళ్ళు తెచ్చి మాకు ఇస్తారు. పిల్లకి 4 రూపాయలు తీసి వేయడానికి తీసుకుంటారు.
ఇప్పుడు 5 రూపాయలే.
ఆహా!
ఇప్పుడు 5 రూపాయలట.
ఇప్పుడు రూ. 5 ఆహా!
ఇది 4 రూపాయలు అప్పుడు వేయించాం,
వాళ్ళే తీసుకొచ్చి ఏసేస్తారండి?
వాళ్ళే వేస్తారు.
ఆ! ఎక్కడ తీసుకున్నారండి మీరు అరటి పిల్లలనేది?
ఈ అరటిపిల్ల ఏమండి ఎక్కడ తీసారని వాళ్ళు తీసి తెచ్చి వేస్తారు. అంటే ఇక్కడ పక్క పక్క పొలాలు ఉన్నాయి కదా, అందులో తీసి ఇందులో వేస్తారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఇందులో పిల్ల తీసి అదిగో చూడండి పోగొట్టారు అక్కడ, ఇది పట్టుకెళ్ళి ఇంకో దిక్కునేస్తారు.
అవునండి. ఇంకో దిక్కున ఏస్తారా?
అలాగే
ఆహాహా! ఓకే. అంటే ఒక అరటి పిల్లొచ్చేసి మీకు రూ. 5, రూ. 4 పడిందండి అప్పుడు?
ఇప్పుడు 5 రూపాయలు పడుతుందండి.
ఇప్పుడు రూ. 5 పడద్దండి.
ఇప్పుడైతే ప్రజెంట్ 5 రూపాయలు.
ఆహా!
కప్పెట్టినాక అన్నీ రాలే.
అన్నీ వాళ్ళే చేస్తారు.
అన్నీ ఆళ్ళేనండి. ఇప్పుడు అరటి పిల్ల ఏసిన తర్వాత నుంచి మనకి దానికి పిండేయడం గాని, ఏమైనా మందు కొట్టడం ఇలాంటివి ఏమైనా ఉంటాయండి?
మందు ఇప్పుడు కొట్టుతున్నారు, గతంలో అయితే కొట్టేవాళ్ళు కాదు.
ఆహా! ఆయ్.
ఇప్పుడైతే కొత్తగా మందులు కొట్టిస్తున్నారు. ఏంటి ఈ మందులు కంపెనీ వాళ్ళు వచ్చి ఈ ఆకులకి డాగులు పడడం, ఆకులు వదిలేయడం, అట్లా దానికి వాళ్ళు ఎక్స్పో మామూలుగా డెవలప్మెంట్ కోసం వాళ్ళు చేయడానికి పనిచేస్తున్నాయి, కొన్ని పని చేయటం లేదు, అలా చేస్తున్నారు వాళ్ళు.
ఆయ్. హ్మ్. ఆహా! హుహు. ఒక ఎకరానికొచ్చి ఎంత ఖర్చవుద్దండి మనకి?
డబడబాలుగా నాలుగు మాటలు.
ఎకరానికి వచ్చి ఇంచుమించు ఇలా వాసం బడితే ఈ కొడుతులోకి 50,000 పైన అయిపోతుంది.
ఆహా! వాసం అంటే మళ్ళీ పచ్చంగిట్లు కర్రలైనా కడతారండి?
అదిగోండి అదిగోండి వాసం అంటే కొత్త కర్ర ఇదిగోండి, అవి కొత్త కర్రలు చూడండి,
ఇదిగో ఇదిగో ఎలా కట్టాను చూడండి.
అవునండి, అక్కడ ఉన్నాయండి.
అది కాదు,
పచ్చి ఉన్నాయి చూడండి.
అవునండి.
అవి ఈ చెట్టు కట్టి చూడండి,
ఇదిగో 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 చిట్టుకి
ఈ చెట్టుకి ఎలాగండి?
ఆ చెట్టుకి ఎలా కట్టాం చూడండి.
ఆయ్.
ఈ చెట్టుకి అలా కట్టి మళ్ళీ ఆకులు మూతేసి మళ్ళీ ఎండ దెబ్బ తగలకుండా
ఆయ్. ఆయ్.
వేయాలి.
బాగా తయారు చేస్తే అక్కడ మార్కెట్లో కొంటారు.
అది వాసం అనేది అది ఎలా ఒరిగిపోకుండానండి.
అది
గాలి వేసినప్పుడు తట్టుకోవడానికి, గట్టి
ఆయ్.
దీనికి డబడబాలు నాలుగు,
గాలి అయితే మొత్తం ఇరిగిపోతాయి, ఓ మాదిరి గాలి అయితే తట్టుకుంటుంది.
ఆహా.
డబడబాలు నాలుగు మాటలు వేయాలండి పిండి.
ఆహా. అది ఎకరానికి ఎన్ని మన చెట్లు పెట్టి పడతాయేమండి కర్రలు అనేది?
ఎకరానికి 750 చెట్లు వేస్తామండి, మినిమం
ఆహా.
500 అంత
500 వేస్తాం.
మినిమం 500 అండి.
అంటే ముందుకంటే తెగి చెట్లు కర్రలు వచ్చేస్తాయి కదా, అవి గాలికి దొరకకుండా మనకి ఫ్రీగా వచ్చేస్తాయి కాబట్టి ఇవి వేసుకుంటాం అనమాట.
అవునండి. అవును.
అలాగా 500 మినిమం సరిపోద్ది.
ఆహాహా.
పిండి అయితే
అవి మళ్ళీ పచ్చంగా కొనుక్కోవాలండి ఎదురు ఆ కర్రలండి ఇవి.
కర్ర ఒకటే 60 రూపాయలు ఈరోజు. గతంలో 3 రూపాయలు కొనేవాడిని నేను,
ఓయ్ బాబోయ్, గతంలో ఇప్పుడు 60 రూపాయలు అయిపోయిందండి.
ఇప్పుడు 60 రూపాయలు అయిపోయింది.
అయ్యి బాబోయ్.
సర్వీస్ కర్ర అయిపోతుంది కదండి.
అది మొత్తం ఇది పంట అంతా పంటకి ఎంత పెట్టుబడి పడుతుందండి మొత్తం?
ఇలా రా, ఇలా రే వారికి.
ఒక మనకి అరటిగెలలు వచ్చి తయారవబోతులకి
మామూలుగా వీళ్ళు సొంత మనుషులు వీళ్ళు చేసుకోవడం అని అయితే ఒక 40,000 దాకా వస్తుంది. అదే మేము చేయించడం అయితే 60,000 అవుద్ది.
ఎకరానికి అండి. ఈ అరటి పిల్లలు కొన్ని కర్రలకి అన్నిటికి ఒక 40,000 దాకా అవుతుందండి ఎకరానికి అండి.
అవుతుందండి, అవుతుందండి.
ఆహా. పిండి ఏమన్నా వేస్తారండి?
4 సార్లు వేస్తాం.
4 సార్లు అండి.
ప్రతి 45 రోజులకి 50 రోజులకి వెయ్యాలి
ఆహాహా. 45 రోజులు లేదా 55 రోజులు అండి.
కంపల్సరీ.
ఆహా. ఆ పిండి రేటు ఎంత ఉంటుందండి? ఎంత పెట్టుకుని?
పిండి రేటు అంటే ఒక యూరియా బస్తా 220 రూపాయలు, 230 రూపాయలు, 300 కూడా తీసుకుంటున్నారు.
300
300.
అంటే మనం వేరేగా కొనేది ఒకటైతే అలా వచ్చేది. ఇప్పుడు 300 బయట కొట్లు ఉన్నాయి కదా, అలా 310 కూడా తీసుకుంటున్నారు.
ఆహా.
ఆ 20 20 వచ్చి 1400, ఎంతైందైనా 1400.
14
ఒక ఎకరానికి వచ్చి ఒక ఎన్ని బస్తాలు? ఒక 10 బస్తాలైనా పడతాయి.
ఒక్కో దఫాకే
20
20 బస్తాలండి. ఓయ్ బాబాయ్.
మీ మొత్తం మీద 20 బస్తాలు పడుతుంది.
ఆహా. అలాగే 45 రోజులకు ఒకసారి అలా వేస్తుంటారండి.
వేయాల.
4 మాటలు వేయాలి.
ఆహా.
నాలుగోసారి ఎత్తులోకి ఈనేస్తుంది.
నాలుగోసారి వేసేయడం ఈనుతుందండి. ఒక మనం పిల్ల వేసిన కాడి నుంచి ఎండడానికి ఒక 50 రోజులు పడుతుందండి.
6 నెలలు,
6 నెలలండి.
6 నెలలు, 6 నెలలు అంటే 6 3 10, 180 రోజులు.
180 రోజులండి.
180 రోజులకి ఏంతది 23 ఆకులు వేస్తుంది. 21 ఆకు కాడి నుంచి 23 ఆకుల్లో ఈనేస్తుంది.
ఆహా. మనకి ఆకులు కూడా లెక్క ఉంటుందేమో అండి.
ఆ లెక్క 21 ఆకు వచ్చేలోకి ఈనేస్తుంది, అది నెంబర్ 1.
ఆహా. ఆహా. ఆహా.
23 అంటే కొంచెం లేట్ అవుతుంది, అంటే పని చేయడం తేడా.
ఆహాహా. మనకి ఏ గెలొచ్చిన తర్వాత ముదరడానికి కూడా కొద్దిగా టైం పడుతుందండి.
3 నెలలు
టైము 3 నెలలు పడుతుంది, 3 మంత్స్.
గెల వచ్చిన తర్వాత 3 నెలలు పడుతుందండి.
అన్ని సంవత్సరాలకే తెగుతాయి.
మొత్తం మీద 11 నెలలకి సంవత్సరానికి.
ఆహా.
అది
తెగుతాయండి. ఆహా. మనకి ఈ గెల అనేది మనకి దగ్గరలో ఎక్కడ అమ్ముతారండి?
ఎర్రవరం మార్కెట్
ఎర్రవరం
ఎర్రవరం అండి. ఇప్పుడు రేట్ అయినా పర్లేదండి మనకేమన్నా?
ఇప్పుడు పెద్ద మాదిరిగా ఉంది.
ఇప్పుడు పెద్ద ఏం లేదు, మొన్నటి వరకు బాగా తక్కువ ఉండేది.
ఆహా.
ఒక
పామాయిల్ తోట వేసి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇది?
ఇది వేసి ఒక 2 సంవత్సరాలు అవుతుందమ్మా, ఇంచుమించు 3 సంవత్సరాలు అవుతుంది చూసుకో.
2 సంవత్సరాలున్నరండి.
అంటే అరటి తోటలో వేసిన గురించి బేగా స్పీడ్గా వచ్చింది.
ఆహా.
ఇది కాపు కూడా ఎత్తేసింది. ఇదిగో కాపు ప్రతిదీ చూడు, అది కాపు చూపించు, అలాగే అలా పెట్టు, ఎంత బాగా కాస్తుందో చూడు కాపు.
అవునండి. గెలలు వస్తున్నాయండి. అవునండి. ఇది వేసి ఎన్ని సంవత్సరాలండి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 సంవత్సరాలు సుమారు అవుద్ది అనమాట.
3 సంవత్సరాలండి. ఆహా. ఇంతకుముందు
ఇప్పుడు దాకా అంతర పంట కింద ఉండి అంటుతోట తీసాం.
ఆహా!
ఇప్పుడు ఇంకా గాలి తగలాలి కదా, తీసేసాం అనమాట. అలాగే ఇప్పుడు అది కూడా తీసేసి అవ్వడానికి పామాయిల్ ఇంకా తోటలో వేసినప్పుడే బాగా పెరుగుతాయండి.
మళ్ళీ పామాయిల్ వేస్తారండి?
విడిగా అరటి తోట గట్రా లేకుండా వేసామనుకోండి బేరావు, 5 సంవత్సరాలు కూడా కాయవు.
ఆహా! ఆహాహా!
అంతర పంట అందులో ఏంటంటే నీడకి వేసి పిండికి ఇది తీసుకుని ఇది బాగా డెవలప్ అవుతుంది.
ఆయ్. ఆహా! ఇది బాగా డెవలప్ అవుద్దండి.
అది ఇదే ప్రత్యేకించి చేసామనుకో బేరు రాలేదు, ప్రత్యేక పెట్టుబడి పెట్టాలా.
ఆహాహా! ఆహా! ఆహా! చాలా తెలివిగా చేస్తున్నారండి.
<laughs> మరి అలా చెయ్యాలి, చేయకపోతే అవ్వదు కదా.
అదేలెండి.
ఈ పామాయిల్ వాళ్ళు అరటి తోటలో వేసుకోమని చెప్పారు మాకు.
ఆహాహా!
వాళ్ళు చెప్తేనే మాకు తెలిసింది. ఇప్పుడు నువ్వు ఎలా మా ద్వారా బయట వాళ్ళకి ఎలా తెలియపరుస్తావు నువ్వు?
అదేనండి.
అలాగే ఇప్పుడు మాకు తెలిసిన తర్వాత ఆ విధానం తోట ఒక మొక్క కూడా ఫెయిల్యూర్ లేకుండా ఇలా 10 ఎకరాలు ఉంది నాకు
ఆహా! హుహు. 10 ఎకరాల వరకు వేసారటండి.
వేసాం మొత్తం.
ఆహా!
కిందనే ముద్ర తోట ఉంది, ఒక 20 సంవత్సరాల దాటి ఉంటుంది, అది పెద్ద తోట.
ఆహా!
అది కూడా చూస్తే చూపిస్తాను మీకు.
ఆహా! అలాగేండి.
అది అది దాన్ని చూసి అప్పుడు ఇది వేసాం,
ఆహా! దాన్ని చూసి ఇప్పుడు ఇదేసారండి.
ఇది వేసాం.
బావుందండి. చాలా తెలివిగా చేస్తున్నారండి. చెయ్యాలండి. అలాగే చెయ్యాలండి.
చెయ్యాలి. ప్రస్తుతానికి ప్రజెంట్ కూడా ఇది మార్కెట్ బాగానే ఉందండి. ఓ టన్ను వచ్చి 2022-23 సంవత్సరంలో 20,000 వరకు కూడా ఇచ్చారు.
ఆహా! హుహు.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు 13,000 చేశారు.
13,000 అండి.
13,000 అయినా కానీ దీనివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఆహా!
ఇది సర్దు బాగుంది.
హుహు.
అది 20,000 అయినప్పుడు ఎక్కువ డబ్బులు వచ్చాయి.
ఆహా!
ఇప్పుడు ఇది 13,000 చేశారు. కొద్దిగా ఏంటంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది ఇదిని, అయినా పర్లేదు.
ఆహా!
ఇది వేరే వ్యవసాయం ఏది పెట్టినా కానీ కోతులు బాగా పాడు చేసేస్తున్నాయి.
అలాగే. అవునండి. అవునండి.
దాని గురించి ఈ తోట వేసుకున్నాం.
హుహు.
ఈ దొంగల భయం ఉండదు.
ఆయ్.
కోతులు వచ్చి ఏవో ఒకటి రెండు పీకితే తప్ప మనకి ఏమవుతుంది.
ఆయ్. ఆహా!
తయారైన తర్వాత మనం కోసుకోవడం. ప్రతి 15 రోజులకి
ఆయ్. కొయ్యాలండి?
కటింగ్ అవుతుంది.
ఆహా!
అదిగో కోసిన పోగులు అయ్యండి చూశారు కదా.
అవునండి. అవునండి.
అది
ఆహా! 10, 10 15 రోజులకోసారి కొయ్యాలండి?
ఆ రూల్గా అయితే 7-8 రోజులకి ఒకసారి, అంటే ఈ వారానికి ఒకసారి కోసేసుకోవాలా.
ఆహా! ఆహా!
బేగా రావట్లేదు, మనకి లేబర్ ఛార్జీ ఎక్కువైపోతుందని మనం అలా వట్టి పెట్టి 2 వారాలకు ఒకసారి కోస్తాం.
2 వారాలకోసారండి.
అంటే అప్పుడు ఎక్కువ ఎక్కువ అవుతాయి, లేదా కొంచెం తక్కువ అవుతాయి, వేస్ట్ అయిపోతాడు కదా మనిషి.
హుహు. అవునండి.
డబ్బులు ఇవ్వడం తప్పదు. కూలి మామూలుగా ఇచ్చేయాల 500 రూపాయలు అది.
అవునండి. ఇది మనకి ఈ కాయలన్నీ ఎక్కడ అమ్ముతారండి ఇవి మనకి?
దీనికి మామూలుగా ఎర్రవరాన్ని మాకు ఇది పెట్టారండి, సెంటర్ పెట్టారు, ఏలేశ్వరం ఒకటి పెట్టారు.
సెంటర్ పెట్టారటండి. ఆహా!
అక్కడ మన సెంటర్కి అప్ప చెప్పేస్తే తూకం వేసి వాళ్ళు లోడ్ వేసి
ఆహా! ఆహా! మనం ఇక్కడ కోసేసి అక్కడికి పట్టుకెళ్ళిపోతే ఆళ్ళు తూకం వేసుకొని పట్టుకుపోతారట.
పట్టుకుపోతారు. మనకి 15 రోజులకి మనకి అకౌంట్కి డబ్బులు వేసేస్తారు, మనం వెళ్ళి పని లేదు.
ఆహా! డబ్బులేసేస్తారటండి. ఆహా!
అదే మన సొంత ట్రాక్టర్ ఉందనుకోండి, డైరెక్ట్ కంపెనీకి మనం లారీ ఉంటే లారీ, ఏది ఉంటే అది పట్టుకోవచ్చు.
ఆహా!
ఆడేంటంటే ఆడు ఎగుమతి ఆడు చేసుకుంటాడు అనమాట.
ఆహా!
ఆ లారీలు పెట్టి తోలుకుంటాడు,
అది కంపెనీ కొనుక్కుంటుందండి?
కొనుక్కుంటుంది.
ఆహా!
అదే మనం డైరెక్ట్ కంపెనీకి అయితే ఈ లారీ ఎంత అయితే అవుతుందో ఆ డబ్బులు మనకు వచ్చేస్తాయి. మనం మీకు అర్థమైంది కదా.
హుహు. అర్థమైందండి. ఆహా! ఇది ఇది మనకి మొక్కలనేది ఎవరి మీరు కొనుక్కున్నారండి? లేకపోతే కంపెనీ గట్టా?
కంపెనీయే ఇచ్చింది.
ఆ!
ఒక మొక్క వచ్చి 170 రూపాయలు ఎట్టుకొనడం కూడా జరిగింది. ఫస్ట్లో అయితే మాత్రం 90 రూపాయలకి వాళ్ళు మనతోటి డీడీ కట్టించుకుని వాళ్ళు వేరే దిక్కు నుంచి తెచ్చి మనకి ఇచ్చారు.
ఆహా! ఏసారండి? ఆహా!
అయితే మనం వేయించుకున్నాం అనమాట.
ఒక ఎకరానికి వచ్చి ఎన్ని మొక్కలు పడతాయండి?
55 మొక్కలు పడతాయి,
55 మొక్కలండి. ఆహా!
60 వరకు వేసుకోవచ్చు.
60 మొక్కల వరకు వేసుకోవచ్చండి.
ఇప్పుడు 55 ఏమంటున్నారు అంటే కొంత విశాలంగా ఉండాలి మొక్కలు. మొక్క వేసామనుకోండి కొంచెం కాపు తగ్గుతుంది, అంటే రొట్ట పెరిగిపోద్ది ఆకులు.
ఆయ్. ఆహా! హుహు.
అదే కరెక్ట్గా వేసామనుకోండి 55ని ప్రతి చెట్టు కాస్తుంది.
ఆయ్.
చెట్టుకు వచ్చి ఎంత తక్కువ చూసినా కానీ 3000 సంవత్సరం వచ్చేలోకి 3000 వస్తుంది అనమాట.
సంవత్సరం వచ్చేసరికి 3000 రూపాయలు వస్తుందండి ఒక చెట్టుకండి.
వస్తుంది ఒక చెట్టుకు వచ్చి 12 టన్నులు దిగుతుందండి ఇది. ఇప్పుడు మాకు ప్రజెంట్ అయితే ఒక ముద్ర తోట ఉంది కదా, అది 8 టన్నులు దిగుతుంది.
ఆహాహా! అవునండి. 8 టన్నులండి. ఆహా!
అలాగే మనం చేసి కొలిది 10-12 టన్నుల దాకా దిగుతుంది.
చెట్టు ఎదిగే కొలిది గెల పెద్దదవుతుంది, బరువు పెరుగుతుందండి.
పెద్దది అవుతుంది, పెరుగుతుంది.
ఆహా!
మినిమం ఒక గల వచ్చి 25 కేజీలు, 30 కేజీలు, 40 కేజీలు కూడా ఉంటాయి.
ఆహా! 40 కేజీలు అంత బరువు వస్తుందండి.
అంత బరువు వస్తుంది.
హుహు. మనకి ఈ మయ్యన్ని కూడా ఏమైనా వేసుకోవచ్చు అంటారండి? ఒకవేళ వేసుకునే అవకాశం ఉంటేనే చెట్టుకి చెట్టుకి మయ్యన్ని అన్న.
ఇంకా చెట్టుకి చెట్టుకి మయాన్ని మనం వేసుకున్నా అది దీనికి కొద్దిగా తేడా వస్తుంది. గాలి ఎక్కువ తగలాలి దీనికి, ఎండ ఎక్కువ తగలాలి.
ఆహా! గాలి తగలాలి.
మయం వేస్తాం, దాని నీడ దీనికి ఎఫెక్ట్ అయ్యి ఇది కాపు జబ్బు వస్తుంది.
ఆహా! ఆహాహాహా!
అలా వేసుకునే అంటే మనం తీసేయక్కర్లేదు కదా అరటి తోట.
అవునండి. అవునండి.
అది
అవునులేండి. ఓకే అండి. Thanks అండి.
అలాగే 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 అలాగే.
thanks అండి. బాగా చెప్పారండి. Thanks అండి. మీరు అరటి తోట, పామాయిల్ తోట, తర్వాత పనస తోట కూడా పండిస్తున్నారండి. వాటితో పాటు varichenu కూడా పండిస్తున్నారండి?
varichenu కూడా పండిస్తున్నామండి.
ఆహాహా! ఇది varichenu ఎన్ని ఎకరాలు వేసారండి?
7 ఎకరాలు వేసామండి.
7 ఎకరాలు వేసారండి. ఆహా! ఇది ఇప్పుడు వేసిన ఇది పంట ఏంటండి ఇది?
ఇది విత్తనం మంచిదండి, అది వెరైటీ నెంబరు చెప్తాను.
స్వర్ణండి?
స్వర్ణ కాదండి, ఏదో నెంబర్ ఉందండి, అది
ఆహా!
ఐడియా లేదా నెంబరు, మీకు పెడతానులేండి నేను నా నెంబరు.
అలాగే అలాగండి. అలాగే.
ఇప్పుడు ఇది వచ్చి సార్వా బాగా అవిందండి. ఇప్పుడు దాల్వా ఊడ్చాం, ఇది కూడా బాగా అవుతుంది.
ఆహా! ఆహాహా! ఆహా!
గతంలో ఇది 38 బస్తాలు 36 బస్తాలు అలాగే అయింది ఎకరం వచ్చి.
అలాగండి. ఆహా.
పెట్టుబడి కూడా ఒక ఇంచుమించు 18,000 17,000 దాకా అవుతుందండి ఒక ఎకరానికి వచ్చి.
ఒక ఎకరానికి వచ్చింది. ఆహా.
అయితే ఈ సంవత్సరం రేటు కూడా బాగుందండి. 1530 రూపాయలు చేసి ఇచ్చారు.
ఆహాహా. రేటు బాగా పెరిగిందండి అయితే అండి, అప్పుడు మీద బాగా పెరిగిందండి.
కాటాకు వచ్చి బాగా పెరిగిందండి. బాగా పెరిగిందండి.
ఆహాహా.
అదే మనం చేను మిషన్ కోతకైతే 1100 చిల్లరండి.
1100 చిల్లరండి.
ఇది ఏంటంటే మనం చేను కోసి ఆరబెట్టి నువ్వు కుప్పు నూర్చిన తర్వాత 1500 చిల్లర చేసి వచ్చింది.
ఆహా. ఈ షెడ్డు గటా ఇది మీదే అండి?
ఇవన్నీ మాయేనండి, మాకు మొత్తం మాదేనండి.
ఆహాహా. మొత్తం గడ్డి గటా అన్నీ అంటే ఆహా.
ఈ గడ్డి మెట్లు ఇవన్నీ మాయండి. అంటే మన దాంట్లో పని చేసుకునే వాళ్ళు చేసుకున్నాం.
ఆహా. ఓకే. మీరు ఇన్ని పంటలు పండిస్తున్నారంటే మీకు మొత్తం వ్యవసాయానికి సంబంధించి టోటల్గా అన్నీ తెలుసండి.
తెలుసండి, అన్నీ తెలుసండి.
తెలుసండి.